Mukunda jewellers తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి పద్నాలుగున గొప్ప శుభారంభం. అందమైన ఈ శుభారంభంలో ఎన్నో విశేషాలు. ముకుందా జ్యువెలర్స్ కొత్తపేట.
ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారిపై రోజా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. గతం నుంచి కూడా రోజా షర్మిలారెడ్డి గారిపై చేస్తున్నటువంటి వ్యాఖ్యలను అయితే మాత్రం కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా తప్పుబడుతోంది. ఈ నేపథ్యంలో పద్మశ్రీ భక్త గారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఏమండి, ఎందుకని ఈ రోజా వ్యాఖ్యల్ని అసలు అవి చూడాలి చెప్పండి.
జగన్మోహన్ రెడ్డి భయపడతా ఉన్నాడు. షర్మిలారెడ్డి గారు బయటకు వచ్చి వాస్తవాలు చెప్తా ఉన్నారు ప్రజలకి. దాన్ని చూసి రోజా లాంటి ఆర్టిస్టులతో ఈ రోజున ఆవిడ ఎమ్మెల్యే అయినా మంత్రి అయినా ఆవిడ ఒక పెయిడ్ ఆర్టిస్టే రోజా, ఇది వాస్తవం. లబ్ ఏదో రకంగా మళ్ళీ ఎమ్మెల్యే సీటు కోసము మంత్రి పదవుల కోసము జగన్మోహన్ రెడ్డి మెప్పు పొందడం కోసం వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. దానికి అమ్మ రోజా, నువ్వెన్ని కారు కోతలు కూసినా భయపడకుండా మా నాయకురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు నీ గడ్డ మీద, నగరి గడ్డ మీద అడుగుపెట్టి నిన్ను ఛాలెంజ్ చేశారు. నీతో పాటు నీ కుటుంబ సభ్యులందరూ కూడా నలుగురు కూడా నలుగురు మంత్రులు ఉన్నారు. భూ కబ్జాలు చేసుకుంటున్నారు. ప్లాట్ అమ్మాలి అంటే మీకు కమిషన్లు ఇవ్వాలి, ఇసుక దోపిడీ చేస్తున్నారు, మద్యం ద్వారా అక్రమార్జన చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా నగరి గడ్డ మీద అడుగుపెట్టి నిన్ను ఛాలెంజ్ చేసినటువంటి మా నాయకురాలు ఈ రోజున ఇంట్లో దాక్కుని ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్పినంత మాత్రాన, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడినంత మాత్రాన, ఎక్కడి నుంచి వచ్చిందని మాట్లాడినంత మాత్రాన ప్రజలు ఒప్పుకునే పరిస్థితి లేదు. ఆమెకి ఏ విధంగా స్వయంగా నీ నియోజకవర్గ ప్రజలే నేరాజనాలు పట్టారో, అభిమానంతో ఆవిడని ఆశీర్వదించారో ప్రజలందరూ కూడా చూశారు. సో ఏంటంటే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ వైసీపీ నాయకులకి మన రాష్ట్ర విభజన తర్వాత మనం ఏమన్నా తెలుగు భాషని మార్చుకున్నామండి? లాంగ్వేజ్ని మార్చుకోలేదు కదా. అందుకే చెప్తున్నాను, వైఎస్ షర్మిలారెడ్డి గారు తెలుగు భాష లెక్క ఆడా ఉంటా ఈడా ఉంటా. ఈ తెలుగు తెలుగు రాష్ట్రాల్లో కూడా వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు అంటే అభిమానించేటువంటి ప్రజలు ఉన్నారు. ఆ రాజన్న బిడ్డ ఈ రోజున పుట్టింటిలో ఉన్నటువంటి ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నారు, అండగా ఉండటం కోసం వచ్చాను, ఆడపడుచుగా వచ్చాను అని చెప్తా ఉన్నారు. ప్రజలు ఆమెను ఆశీర్వదిస్తూ ఉన్నారు, అండగా ఉంటా ఉన్నారు. నీకెందుకు భయం, ఓడిపోతున్నామని చెప్పి జగన్మోహన్ రెడ్డి మీలాంటి పిచ్చి కుక్కలతో మాట్లాడించినంత మాత్రాన
ఈవెన్ కాదు, జగన్మోహన్ రెడ్డి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని ఆవిడ ప్రశ్నిస్తోంది. అసలు రోజాకెందుకు ఇంత జలసి?
వీళ్ళందరూ మౌత్ పీసులు కదండి జగన్మోహన్ రెడ్డికి.
ఈ అంబటి రాంబాబు, రోజా, మరి సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ధర్మాన వీళ్ళందరూ కూడా సర్వైవల్. వాళ్ళు వాళ్ళు బతకాలి దీని మీదే. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటేనే వీళ్ళు ఏదన్నా దోచుకోగలుగుతారు, భూ కబ్జాలకు పాల్పడగలుగుతారు. మళ్ళీ ఏదన్నా జగన్మోహన్ రెడ్డి మెప్పు పొందితేనే వీళ్ళకి ఎమ్మెల్యే సీట్లు, రాజ్యసభ సీట్లు వస్తాయి. దానికోసం ఏదైనా మాట్లాడతారు వాళ్ళు. కానీ ప్రజల్లో విశ్వాసం అనేది లేదు వీళ్ళ మీద. వైసీపీ దొంగల పార్టీ, దోచుకునే పార్టీ అని చెప్పి ప్రజలకు చాలా స్పష్టంగా అర్థమైపోయింది.
మరి రోజా వ్యాఖ్యల్ని మనం ఆ రకంగా అర్థం చేసుకున్నాం ఏ చేసుకుంటున్నాము. ఎందుకంటే ఆవిడ ప్రతి సందర్భంలోనూ ఏదో ఒక ఇటువంటి కామెంట్ చేయటం, ప్రజల్లో పలచన ఏ ఎదుటి వ్యక్తి పలచన పడే కామెంట్లు చేయటం, దీన్ని అసలు ఎలా చూడాలి?
నోరు దోలండి ఆమెకి, ఏదో ఒకటి మాట్లాడాలి. ఇదివరకు మన అంటారు కదా పేపర్ పుల్ అని చెప్పి, పబ్లిసిటీ కోసం వార్తల్లో ఉండాలని కోరుకునేటువంటి మొట్టమొదటి వ్యక్తి రోజా గారు. నేను ఆవిడని సూటిగా అడిగేది ఏంటంటే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎప్పుడైనా ఆడపిల్ల మీద అఘాయిత్యాలు జరిగినా, అత్యాచారాలు జరిగినా గన్ కంటే ఫాస్ట్గా వస్తాడు జగనన్న అంది. ఒక్కసారన్నా ఫాస్ట్గా వచ్చాడా జగనన్న? ఇంటి పక్కన ఆడపిల్లల్ని అత్యాచారాలు చేసి చంపేస్తే కూడా, దాడులకు పాల్పడితే కూడా ఇంట్లోంచి బయటకు వచ్చి పలకరించినటువంటి జగనన్న, ఎంతమంది మహిళలు దిశ చట్టం అని తీసుకొచ్చారు. ఆ చట్టం ఎక్కడుంది? వీటి మీద వీటికి సమాధానం చెప్పాలి రోజా. యాక్చువల్లీ బాధ్యత కలిగిందైతే ఆమెకి మహిళా సాధికారత పట్ల చిత్తశుద్ధి ఉంటాయి. ఇది తప్పించుకునే ప్రయత్నాలు ఇవన్నీ కూడా.
ఓకే, ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. ఏదైతే సినీ నటి రోజా, నగరి ఎమ్మెల్యే రోజా ఉన్నారో, రోజాకి సంబంధించినటువంటి ఇదైతే చూస్తే కనుక మొత్తం అసలు రాష్ట్రానికి సంబంధించినటువంటి మహిళలపైన అత్యాచారాలు కానీ, మహిళలపై దాడులు జరుగుతున్నా కానీ ఎటువంటి పరిస్థితులను పట్టించుకోలేదు. అదేవిధంగా దిశ చట్టం పూర్తి స్థాయిలో అమలు జరిగిన జరిగే విధంగా కూడా చూడలేదు. కానీ షర్మిలారెడ్డి పైన మాత్రం వ్యాఖ్యలు చేయటం ఎటువంటి పరిస్థితుల్లో తగదని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అభిప్రాయపడుతుంది. కెమెరామెన్ కిరణ్తో దామోదర్, telugu popular tv, విజయవాడ నుంచి.